అందరికీ నమస్కారం సంవత్సరం నవంబర్ మాసం పంతొమ్మిదవ తేదీ బుధవారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం శ్రీ మహంకాళి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దనాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ఈ యొక్క రాశి వ్యక్తులు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు నూతన పద్ధతులను అవలంబిస్తారు బుద్ధిబలంతో పనులు పూర్తి చేస్తారు తోటి వారికి ఉపయోగపడే పనులు చేపడతారు మీ యొక్క రంగాలలో శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది ఆనందంగా పనిచేసి గొప్పవారు అవుతారు అజాగ్రత్త వద్దు కీలక వ్యవహారాలలో తొందరపాటి పనికిరాదు అవసరానికి తగిన సహకారం లభిస్తుంది ఆచితూచి వ్యవహరిస్తారు శ్రేష్టమైనటువంటి కాలం చెప్పవచ్చు ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు శుభవార్తలను వింటారు కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ఆత్మవిశ్వాసంతో అభివృద్ధిని సాధిస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారాది రంగాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి కీలక విషయాలలో క్షీరణీయ న్యాయంగా పరిశీలించి నిర్ణయాలను తీసుకుంటారు ఒక ముఖ్యమైనటువంటి ఆలోచనను ఆచరణలో పెడతారు సమాజంలో ప్రత్యేక స్థానాన్ని సంపాదిస్తారు అనవసరమైన ఖర్చులు తెలుగును మానసిక ప్రశాంతత కోల్పోకుండా జాగ్రత్త వహిస్తారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ఆనందంగా ముందుకు సాగుతారు పెద్దల సహకారం లభిస్తుంది ఆర్థికంగా మేలు చేకూరుతుంది ఇంట్లో ప్రశాంతత ఏర్పడుతుంది కాలాన్ని మంచి కార్యక్రమాల కోసం వినియోగిస్తారు అభివృద్ధి కోసం చేసే పనులు అను ఏకాగ్రతతో పని చేస్తారు మీరు చేకూరుతుంది మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు కీలక విషయాలలో మొహమాటాన్ని ఆర్థికంగా అందిన అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది ఇబ్బందుల నుంచి బయటపడతారు అనవసరమైనటువంటి విషయాలను పెద్దవి చేసి చూడటం సరికాదు అనుకున్న దాన్ని సాధిస్తారు నూతన పద్ధతులను అవలంబిస్తారు కీర్తిని గడిస్తారు కృషికి తగినటువంటి ప్రతిఫలం సిద్ధిస్తుంది ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే సమస్యలు కొత్త ప్రయత్నాలలో జాగ్రత్తలు పాటిస్తారు కుటుంబ సభ్యులతో సానుకూల సంభాషణలో ఆనందాన్ని కలిగిస్తాయి వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి ప్రారంభించినటువంటి పనులు తోటివారి సహకారంతో పూర్తి చేస్తారు అదేవిధంగా నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి నూతన లాభాలను అందుకుంటారు చేపట్టినటువంటి పనుల్లో సిద్ధి ఏర్పడుతుంది సమాజంలో పలుకుబడి పెరుగుతుంది కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపార ఉద్యోగాలు పనులు పూర్తి చేస్తారు ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడుతారు గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరిగిన చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు దూరపు బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు వ్యాపార ఉద్యోగాలలో మరింత ఆనందంగా పనిచేస్తారు గృహమున శుభ కార్యక్రమాలు జరిగిన సంఘంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన స్థిరాస్తి వివాదాలకు సంబంధించినటువంటి కీలక సమాచారం వృత్తి ఉద్యోగాలలో బాధితులను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు ప్రశంసలను అందుకుంటారు అవసరానికి తగిన సహకారం లభిస్తుంది దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు ఇంటా బయట విచిత్రకరమైనటువంటి సంఘటనలను చోటు చేసుకుంటారు నూతన వస్తు వస్తులాభాలు ఏర్పడడం పాదమిత్రులు కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు ధర్మబద్ధంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు వ్యాపారాన్ని విస్తరిస్తారు లాభాలను అందుకుంటారు సందర్భానుసారంగా ముందుకు సాగుతారు సాధించాలనే తపన మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది మానసిక దృఢత్వం ఏర్పడుతుంది సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది ఉద్యోగంలో నిరంతర శ్రమతో అనుకున్న దాన్ని సాధిస్తారు ఇష్టమైనటువంటి వారితో కాలాన్ని గడుపుతారు మనోధైర్యంతో చేసే పనులు కలిసి వస్తాయి ఓర్పు తగ్గకుండా చూసుకో ఉంటారు శుభప్రదమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు మీ యొక్క రంగాలలో గుర్తింపు లభిస్తుంది ఉన్నత స్థితికి ఎదుగుతారు వ్యాపారులకు శుభకాలమనే చెప్పవచ్చు ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి అనవసరమైనటువంటి విషయాల గురించి అతిగా ఆలోచించవద్దు ఆర్థికంగా కలిసి వస్తుంది మీ యొక్క అభిష్టాలు ఫలిస్తాయి మీ యొక్క రంగాలలో మీదే పైచేయుగా నిలుస్తుంది విశేషమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ఆర్థిక అనుకూలత ఆర్ ఏర్పడుతుంది అలసట తగ్గుతుంది ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన మీలోని చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది